డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ నాయకులు ఆధ్వర్యంలో ద్రాక్షారామ బోస్ బొమ్మ సెంటర్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా JAC convener Magapu Ammiraju, co convener B Siddhu, CPI New Democracy Party నాయకులు చీకట్ల వెంకటేశ్వరరావు, ప్రభుత్వ ఉద్యోగస్తుల JAC convener M Venkateswararao, CPI నాయకులు శారద తదితరులు మాట్లాడుతూ అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రాపురం నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల ప్రజల జీవితం నరకయాతనగా మారిందని తెలిపారు. సాధారణ పత్రాలు, సర్టిఫికేట్లు, పరిపాలన సమస్యల కోసం ఒక్కోసారి 2 రోజుల సమయం వృధా అవుతోందని, అత్యవసర వైద్య సేవలు అందుబాటులో లేక ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉందని అన్నారు. తుఫాన్లు, వరదల సమయంలో రహదారులు పూర్తిగా మూసుకుపోయి ఇబ్బంది ఏర్పడుతుందన్నారు. కాకినాడ జిల్లా కేంద్రం రామచంద్రపురానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉండి విశ్వవిద్యాలయం, ఆధునిక వైద్య సదుపాయాలు, పరిశ్రమలు, ఉద్యోగ అవకాశాలు, అన్ని పరిపాలనా వనరులు సమీపంలో ఉన్నాయని, వీటిని దృష్టిలో పెట్టుకుని రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో చేర్చే నిర్ణయం తీసుకోకపోతే అఖిలపక్ష జేఏసీ నాయకత్వంలో రహదారులు జామ్ చేయడం, ఆఫీసులను ముట్టడించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టడం తప్పదని హెచ్చరించారు.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ సిద్ధు పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి, రామచంద్రపురం నియోజకవర్గం అఖిలపక్ష కోకన్వీనరు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని గత 2 వారాల నుంచి అఖిలపక్ష జేఏసీ వేదిక పెద్ద ఎత్తున విద్యార్థులతోని, మేధావులతోని, కార్మికులతోని రామచంద్రపురం పట్టణంలో, ద్రాక్షారం పట్టణంలో, గంగవరంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం అస్తావ్యస్తంగా జిల్లాల విభజన జరిగింది. అందులో రామచంద్రపురం నియోజకవర్గాన్ని మరి అన్యాయంగా కాకినాడ అమలాపురం జిల్లాలో కలపడం జరిగింది. అమలాపురానికి వెళ్ళాలంటే మరి పంటల సమస్య, గోదావరి నది సమస్య, అదేవిధంగా ప్రజలందరూ కూడా మరి 70 కిలోమీటర్లు అమలాపురం ఉంది, అదే కాకినాడ 25 కిలోమీటర్లు ఉంది. అక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, అదేవిధంగా ప్రభుత్వ పరిశ్రమలు ఉన్నాయి, కాకినాడ దగ్గరకు ఉంది. అదేవిధంగా ఆ రోజు ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది కూటమి ప్రభుత్వం. మరి ఒక సబ్ కమిటీ వేసింది. ఈ సబ్ కమిటీలో తక్షణమే ప్రభుత్వం మరి ఏదైతే ఆ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని లేని పక్షంలో మేము రూపొందిన మరి ఈ వారంలోనే ప్రకటించుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన పోరాటాలు చేస్తామని ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
ఈరోజు ద్రాక్షారామ అంటే మరి పల్లెటూర్లకి కేంద్ర బిందువైనటువంటి ద్రాక్షారామలో వర్తక వ్యాపారస్తులు, విద్యార్థులు, అలాగే ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, చర్మకారులు, టాక్సీ యూనియన్లు, అన్ని వర్గాల ప్రజలు కూడా మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని 29, 30 తారీఖున వచ్చినటువంటి మంత్రివర్గానికి తెలియజేయడానికి భారీ స్థాయిలో నియోజకవర్గానికి వెళ్తాం. ప్రభుత్వం మరి సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకుంటుందని, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా దీనికి అనుకూలంగా మరి భౌగోళికంగా కాకినాడ అంటే ఒక ప్రభుత్వ కార్యాలయాలు కానీ, విద్యా సంస్థలు కానీ, హాస్పిటల్ కానీ మరి ఎప్పటి నుంచో కూడా కాకినాడతోటి మంచి అనుబంధం రామచంద్రపురం నియోజకవర్గానికి ముడిపడి ఉంది. కాబట్టి గోదావరి దాటి వెళ్ళాలంటే నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. చూడండి, ఇప్పుడు వరదలు వస్తా ఉన్నాయి, పంటి దాటి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మరి అన్ని అంశాలని పరిగణలో తీసుకొని ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలుపుతుందని మరి జేఏసీ ఏదైతే ఉందో అన్ని పార్టీలు అన్ని వర్గాల నుంచి కూడా ఏర్పడి ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని భావిస్తా ఉన్నాం.